హాయ్ అండి, welcome to Uma silk nine eight double six. ఈరోజైతే నేను మన మంచిర్యాల డిస్టిక్లో తెలంగాణ సారీ తెలంగాణలో మన జగిత్యాల దగ్గర పొలాస అనే ఊర్లో అయితే వెయ్యి లింగాలు అయితే చాలా బాగున్నాయండి. మేమైతే ఈ రోజు మాస శివరాత్రి స్పెషల్గా అయితే ఈ రోజు అయితే వెయ్యి లింగాలు అయితే మేము దర్శనం చేసుకున్నాము. చాలా బాగున్నాయండి, చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఎవరైనా వీలైతే మీరు తప్పకుండా వచ్చి ఈ లింగాలను మాత్రం దర్శనం అయితే చేసుకోండి. నేను ఆ లింగాలను కూడా మీకైతే చూపిస్తాను, వీడియోలో చూడండి. తప్పకుండా వచ్చైతే మీరు లింగాలను అయితే చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి ఒకసారి. చూసారా ఫ్రెండ్స్, మన కోటి లింగాలు అయితే చూసారు కదా ఎంత బాగున్నాయో. ఈ రోజు అయితే స్పెషల్ గా అయితే మాస శివరాత్రి స్పెషల్ గా అయితే పూజ అయితే జరిగిందండి. ఈ రోజు వచ్చేసి అయితే అర్ధనారీశ్వర పూజ అని చెప్పేసి శివుడికి భస్మము ప్లస్ అమ్మవారికి అయితే పసుపుతో అయితే స్పెషల్ గా అయితే పూజ చేశారు. ఈ రోజు అయితే పూజ అనంతరం అయితే అన్నదానం కూడా చేశారు. మేమైతే మాస శివరాత్రి స్పెషల్ గా అయితే ఈ రోజు అయితే ఈ వెయ్యి వెయ్యి అంటే కోటి లింగాలు అంటారు సంథింగ్, కానీ వెయ్యి లింగాలు అయితే ఇక్కడ ఉంటాయండి. చాలా బాగుంటాయి చూడండి ఎంత బాగున్నాయో నిజంగా. ఎవరైనా దగ్గరలో ఉంటే మాత్రం ఈ టెంపుల్ అయితే ఎవరైనా కూడా అందరైతే దర్శించుకోండి, చాలా బాగుంటది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా దగ్గరలో అయితే అందరు వచ్చి అయితే దర్శనం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఈ రోజు అయితే ఈ ఈ టెంపుల్ అయితే దర్శనం చేసుకున్నాను. నాకైతే చాలా ఆనందంగా ఉందండి, చాలా సంతోషంగా ఉంది. Okay friends, bye.